జోడియాక్ సైన్స్ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా 12 రాసుల్లో ఒక్కో రాశికి ఒక్కో లక్షణం, ప్రత్యేక స్వభావం ఉంటాయి. బయట చూడ్డానికి బాగానే ఉన్నా, వారికి ఎలాంటి చెడు ఉద్దేశాలు లేకున్నా కేవలం తమ మాటలతో సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. ముందు వెనుక చూసుకోకుండా తమ మాటల వల్ల ఎంతటి పరిణామాలు ఎదురవుతాయో తెలుసుకోకుండా తమకిష్టం వచ్చినట్లు మాట్లాడతారు. ఆ తర్వాత తమ మాటల వల్లే ఇంత ప్రమాదం జరిగిందా అని చింతిస్తారు. ఈ నేపథ్యంలో ఏ రాసుల వారు ఎక్కువ మాట్లాడి సమస్యల్ని ఎదుర్కొంటున్నారు, వాస్తవాలు మాట్లాడినా అది చెప్పే విధానం బాగుండకపోతే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి కుజుడి ప్రభావంతో ధైర్యం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగా వీరి మనసులో ఏముందో నిర్మోహమాటంగా మాట్లాడేస్తారు. ప్రతి చిన్న విషయానికి స్పందిస్తూ ఉంటారు. దీంతో ఎదుటివారి మనస్సును గాయపరుస్తారు. సెన్సిటివ్ విషయాలపై ఎక్కువగా రెస్పాండ్ కావడం వల్ల ఏరుకోరి సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితుల వద్దకు, బంధువుల వద్దకు, దూర ప్రాంతాలకు వెళతారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అవగతమవుతుంది. స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని బంధువులు ఎదురు చూస్తారు. బంధువర్గంలో ఆస్తుల కొరకు వేచి ఉండేవారు అధికం. భార్య వైపు బంధువులు కొంతకాలం పెత్తనం సాగిస్తారు. అనేక కారణాల వలన మంచివారిని ఆదరించాల్సిన అవసరం ఏర్పడుతుంది. పరాయి స్త్రీల వలన ఇబ్బందికి గురవుతారు. సాహస క్రీడల పట్ల అభిమానం మెండు. క్రీడలు, సాంకేతికము, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో మేషరాశి వారు రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపును తెస్తాయి. లిఖితపూర్వకమైన విషయాలను ఇతరులకు చెప్పినంతగా తాము ఆచరించరు. మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనమంటే అయిష్టము. కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నంత కాలం వెలుపలి ప్రపంచంలో విజయపథంలో మనగలరు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో రాణిస్తారు. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యల్ని అధిగమించగలరు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు ప్రతిష్టకు భంగం లేదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమస్యపోతాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి. ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు మనోధైర్యం మేలు చేస్తాయి. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు ప్రతిష్టకు భంగం లేదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమస్యపోతాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి. ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు మనోధైర్యం మేలు చేస్తాయి. సహాయ సహకారాలు కోరేవారందరూ అవకాశవాదులు కారని గుర్తించాలి.
తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. గురువారం చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. రాశుల వారీగా తీసుకుంటే ప్రథమ రాశి మేషం. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. భగభగ మండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తోచిన విధంగా ప్రవర్తించడం వంటి లక్షణాలతో ఉంటారు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచన ఉండదు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. అగ్నితత్వం అయినందున ఆయా ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం ఈ రాశి వారిలో అత్యంత సహజం. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం కనిపిస్తాయి. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. క్షత్రియ రాశి కూడా అయినందున పురుషాహంకారంతో శక్తిమంతుడుగా ఉంటారు. పట్టుదల, కార్యసాధన లక్షణం కలిగి ఉంటారు. దీనివల్ల మొండితనం అబ్బుతుంది. మాట నెగ్గించుకోవడం కోసం క్రూరత్వం వహించే అవకాశం కూడా ఉంది. mithuna rasi. mithuna rasi వారు బుధుడి ప్రభావంతో చాలా చురుగ్గా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ తమ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తారు. కానీ అతిగా మాట్లాడే అలవాటు కారణంగా తాము ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అనవసరమైన విషయాలను సందర్భానుసారం కాకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చులకనవుతారు. ఆ తర్వాత రియలైజ్ అవుతారు. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయి ఉంటుంది. mithuna rasi వారు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. వ్యవహార విషయాలను కూడా తమ శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు ఉంటుంది. ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, బంధువర్గం, స్వజాతి వారు ముఖ్యమైన సందర్భాల్లో మోసం చేస్తారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవం, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుంచే అలవడుతుంది. వివాహం, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. మాట తప్పే మనుషుల వలన, జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి వలన ఇబ్బందులు ఎదురవుతాయి. వంశ పారంపర్యంగా సంక్రమించాల్సిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసిరాదు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి ఉండదు. స్వార్జితం మీదే అధికంగా దృష్టి సారిస్తారు. పథకం రచించడంలో, దాన్ని అమలు చేయడంలో నైపుణ్యం ఉంటుంది. కార్యక్రమాలను అమలు చేయడానికి తోడు కావాలి. ఇది వీరికి చెప్పుకోదగినంత నష్టం కలిగిస్తుంది. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. రాజకీయం పట్ల విపరీతమైన ఆసక్తి కలిగి ఉంటారు. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలం. ఈ దశల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. జీవితంలో జరిగిన నిరాదరణ భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తాను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు మాత్రం ప్రతీకారం తీర్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం మాత్రం చేయరు. వీరి సామర్థ్యం, నైపుణ్యం, ఆలోచనలను ఇతరులు తిరస్కరిస్తారు. సమస్యల్ని పరిష్కరించే వ్యక్తుల సహకారం వీరికి ఉంటుంది.
ప్రభుత్వ పరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. చేతికందిన ధనం వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకపోయినా చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో శ్రద్ధ వహిస్తారు. స్త్రీల వలన పురుషులకు, పురుషుల వలన స్త్రీలకు ఉపకారం జరుగుతుంది. ఐకమత్యం కొరకు గ్రూపు రాజకీయాలను రూపుమాపడానికి అధికంగా శ్రమిస్తారు. జీవితంలో రెండు విధాల వృత్తి ఉద్యోగాలను చేసే నైపుణ్యం ఉంటుంది. ప్రధాన విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య జీవితానికి అధికంగా ఉపయోగపడుతుంది. సన్నిహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులకు గురవుతారు. గతాన్ని గూర్చి అధికంగా ఆలోచించడం తగ్గించుకుంటే ఉన్నత స్థితికి చేరుకుంటారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. mithuna rasi జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. జూన్ మాసం సగం నుండి జూలై మాసం సగం వరకు దినంలో లగ్నారంభ రాశి. దీనికి అధిపతి బుధుడు. స్వభావం ద్విస్వభావం. లింగం పురుషలింగం. సమయం రాత్రి, ఉదయం శీర్షోదయం. జీవులు మానవులు. శబ్దం అధికం. తత్వం వాయువు. వర్ణం ఆకుపచ్చ. పరిణామం సమం. జాతి వైశ్య. దిక్కు పడమర. సంతానం సమ. కాలపురుషుని అంగం బాహువులు. రాశి పురుష రాశి. విషమ ప్రకృతివాతం. ఈ రాశి సంబంధిత వృత్తులు సాంకేతికములు, వార్తలు మొదలైనవి. అంటే టెలిఫోన్లు, సమాచార కేంద్రములు, రేడియోలు, ఆకాశవాణి కేంద్రములు, విమానములు, విమానాశ్రయాలు, వాతావరణ కేంద్రాలు, వాణిజ్య కేంద్రాలు, రైల్వే, రైల్వే వాణిజ్య విభాగాలను సూచిస్తుంది. వార్తలు, వార్తాపత్రికలు, ప్రచురణాధిపతులను సూచిస్తుంది. ఈ రాశివారు పొడగరులు. ఈ రాశి ఉబ్బసం, క్షయ, దగ్గు, ఫ్లూ జ్వరం మొదలైన రోగాలకు కారణం. Simha rasi. Simha rasi వారు సూర్య భగవానుని ప్రభావంతో చాలా ధైర్యంగా ఉంటారు. ఏ విషయాన్నైనా చాలా మాట్లాడుతూ ఉంటారు. అయితే తాము మాట్లాడే సమయంలో ఆధిపత్య ధోరణి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే వీరు మాట్లాడే సమయంలో ఆధిపత్య ధోరణి స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో వీరు ఇతరులను తక్కువ చేస్తున్న భావన కలుగుతుంది. ఇది ఎదుటివారికి ఇబ్బందిని కలిగిస్తుంది. దీంతో వీరు సమస్యల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇతర కుల మత వర్గాలను ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం రాదు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర పడుతుంది. సన్నిహితులు, సేవక వర్గం వీరి చేత కొంత ఆలస్యంగానైనా పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవడం దాదాపు అసాధ్యం.
తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు. వీరి అంచనా 100కి 90 పాళ్లు నిజమవుతుంది. వైఫల్యం చెందిన 10% గుర్తించదగిన నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వలన అధికంగా నష్టపోతారు. ఆడవారికి ఫైనాన్స్ కి సంబంధించినవి తెలియజేయకుండా ఉంటే మంచిది. అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించడం తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేస్తారు. శిరోవేదన, పారుష్య వాయువు, కీళ్ల నొప్పులు వేధిస్తాయి. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. పైన అధికారంలో ఉన్నవారు వీరి ధనంతో, ప్రోత్సాహంతోనే ఇతరులను బలవంతులను చేసి చివరికి వీరికే పోటీగా నిలుపుతారు. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. స్వంత వారు వదిలివేసిన బాధ్యతలన్నీ వీరి తల మీద పడతాయి. బాధ్యతల్ని కష్టించి తీర్చుకున్న తర్వాత స్వంత వారి వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తిలేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించినంత కాలం మేలు గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలి. వీరి ఉద్దేశాలు మంచివే అయినా ఆలోచనలో పెట్టడం కష్టమని గుర్తించాల్సి ఉంటుంది. శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తాయి. Simha rasi రాశి చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఇది పురుష రాశి, విషమ రాశి, స్థిర రాశి, అగ్నితత్వ రాశి, అశుభ రాశి, పురుష రాశి అని వ్యవహరిస్తారు. జాతి క్షత్రియ జాతి, శబ్దం అధికం, ప్రదేశం నిర్జన ప్రదేశం, జీవులు పశువులు, వర్ణము పాండువర్ణము, ధూమ్రవర్ణము, దిక్కు తూర్పు, పరిణామం దీర్ఘం, ప్రకృతి పిత్త ప్రకృతి, సంతానం అల్పం, కాలపురుషుని అంగం గుండె, సమయం దినం, జీవులు పశువులు. కొండలు, నిర్జన ప్రదేశాలు, ఎడారులు, నీటి ఎద్దడి కలిగిన అడవులు ఈ రాశి ప్రభావిత ప్రాంతాలు. ఈ రాశి పొడుగు రాశి. ఈ రాశి వారికి గురుడు అధిపతిగా ఉండటం వల్ల వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ గ్రహం ప్రభావంతో వీరు ఎల్లప్పుడూ వాస్తవాలే మాట్లాడతారు. అన్ని సందర్భాల్లో నిజాలే మాట్లాడడం వల్ల సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. ఏ సమయంలో ఏది మాట్లాడాలి అనే దాని గురించి అస్సలు ఆలోచించరు. దీంతో ఎదుటివారికి ఇబ్బందులు ఎదురవుతాయి. వీరు ఆవేశంలో మాట్లాడే మాటలు ఎదుటివారిని నొప్పిస్తాయి. ఇలా వీరు తమ మాటలతో సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. ధనుసు రాశి వారికి ఆత్మ గౌరవం, స్వయం ప్రతిపత్తి అధికం. స్వవిషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. స్వవిషయాల్లో ఇతరుల జోక్యం అంగీకరించరు. ఆధునిక విద్య, విద్య పట్ల ఆసక్తి, వినూత్న వ్యాపారాల్లో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలు సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు.
దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదన్న నింద భరించాల్సి వస్తుంది. ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వారికి ఏమీ చేయలేకపోయామన్న భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభా పాటవాలను సాధించాలనే కోరిక ఉన్నా వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించలేరు. వారిని ఏ విధంగా అందలం ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. సొంత వర్గం వారితోనే బద్ధ వైరం ఏర్పడుతుంది. వారు మిమ్మల్ని ఆర్థికంగా అధిగమించి కయ్యానికి కాలు దువ్వుతారు. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయన్న వీరి భావన చేతగానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలోనైనా ఎవరికైనా మీరు ఆదర్శంగా ఉండాలని భావిస్తారు. ఏ రంగంలోనైనా ఎవరికైనా ఆదర్శంగా ఉండాలని వీరు భావిస్తారు. మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత వీరిని విమర్శిస్తారు. ఇది వీరు సహించలేని విషయంగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సహాయాలు అందుకుంటారు. ధనం కొరకు తాపత్రయపడక వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ధనం కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడా మగ అన్న తేడా లేక సంతానాన్ని సమానంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త అవసరం. ఇతరులకు మంచి సలహాలు నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలు పాటించాలని ఒత్తిడి చేయక వారి విచక్షణకే వదిలివేస్తారు. సొంత వారిని రక్షించే ప్రయత్నం చేయరు. ఏ విషయంలోనూ అతిగా కలుగు చేసుకోరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలం శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గం, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. స్వంత వారు స్థాయిని మర్చి కలహించుకుని నోరు పారేసుకోవడం వలన ఇబ్బంది కలుగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం దూరమవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసే సహాయం విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా ధనుసు రాశి వారు మారక వారి సిద్ధాంతాల కొరకే జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధి కల్పిస్తారు. వీరి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో అవకాశమవుతాయి. అందరికీ మంచి చేస్తారు. దాదాపు అందరికీ మంచి అవుతారు. తమ స్వంత వారికి మంచి అవకాశం ఉండదు కనుక వారికి మంచి కాలేరు. వారసుని వీరు అనుకున్న విధంగా తీర్చిదిద్దడంలో విఫలమవుతారు. కుజ, రవి, రాహు, గురు దశలు యోగిస్తాయి. శుక్రదశ కాలంలో కళత్రంతో విభేదాలు వస్తాయి. విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది. రాశి చక్రంలో ధనుసు రాశి 9వది. ఈ రాశి బేసి రాశి, పురుష రాశి, అశుభ రాశి, ద్విస్వభావ రాశి, అధిక శబ్దం కలిగిన రాశి, అగ్నితత్వ రాశి, రాత్రివేళ బలం కల రాశి, కృష్ణోదయ రాశి, అర్ధజాల రాశి, మనుష్య రాశి, సమ పరిణామం కలిగిన రాశి, క్షత్రియ రాశిగా వ్యవహరిస్తారు. అల్ప సంతానం, ప్రకృతి ఉష్ణ ప్రకృతి, కాలపురుషుని శరీర భాగంలో తొడ భాగం, కపిల వర్ణం, క్రూర క్రూర రాశిగా వ్యవహరిస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశిలో ఏ గ్రహం ఉచ్చ నీచాలను పొందదు. ఈ రాశిలో నిరయన రవి డిసెంబర్ 15వ తేదీన ప్రవేశిస్తాడు. ఈ రాశి విద్యాలయాలు, న్యాయస్థానాలు, ధర్మస్థాపనలు, చర్చిలు, మసీదులు, శరణాలయాలు, సత్రాలు మొదలైన దైవిక విద్యా సంబంధిత ప్రదేశాలను సూచిస్తుంది. ఈ రాశి ప్రొఫెసర్లు, న్యాయమూర్తులు, మత బోధకులు మొదలైన వారిని సూచిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడగరులుగా, వినయ సంపన్నత, పెద్దల ఎడ గౌరవ భావం, మంచి మైత్రీ భావం, శీఘ్ర కోపం, ఉపన్యాసకులుగా ఉంటారు. ఈ రాశి వారికి 13వ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈ రాశి జాతీయంగా కలకత్తా, గ్యాంగ్టక్, జోటార్ ఘాట్, డార్జిలింగ్, ఆలీపూర్, కృష్ణాసాగర్, సాహిబ్ గామ్, సిలిగురి, చుంచూరు మొదలైన ప్రదేశాలను సూచిస్తుంది. ఈ రాశి అంతర్జాతీయంగా Australia, Arabia, Avignon, Felix, Hungary, Italy, Cologne, Moralia, Liguria, Madagascar, France మొదలైన ప్రదేశాలను సూచిస్తుంది. ఈ రాశి కీళ్లవాతం, వాతం, ఊపిరితిత్తుల వ్యాధి, నడుము నొప్పి, ఎముకలు చిట్లుట మొదలైన రోగాలకు కారకత్వం వహిస్తుంది. మకర రాశి. మకర రాశి వారు శనిదేవుని ప్రభావంతో చాలా ఓపెన్ గా మాట్లాడుతూ ఉంటారు. వీరు తమ లక్ష్యాలను సాధించేందుకు ఎలాంటి మాటలనైనా మాట్లాడతారు. లోపల ఏదీ దాచుకోరు. కొన్నిసార్లు కఠినంగా వ్యవహరిస్తారు. ఇదే సమయంలో తమ మాటలతో ఎదుటివారిని ఇబ్బందులకు గురి చేస్తారు. వీరు చాలా కఠువుగా మాట్లాడడం వలన ఇతరుల్లో ప్రతికూల ప్రభావం పడుతుంది. దీంతో వీరు సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణం ఈ రాశిలోనిదే. ఈ రాశివారు జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరులు మోసం చేయనంత వరకు ఇతరులను మోసం చేయాలన్న తలంపు వీరికి రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం, బలహీనత కూడా. పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది. తన లోపం తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి వెనకాడరు. చేసిన పొరపాటును మళ్లీ చెయ్యరు. అందర్నీ సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని సమానంగా చూస్తారు కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా పద్ధతి మార్చుకోరు. సాత్విక స్వభావం, మాట మీద నిలబడే తత్వం ఉంటాయి. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. సంతానం వీరి అభీష్ట ప్రకారం నడువక వీరిని ఇబ్బందులకు గురిచేస్తారు. నైతిక బాధ్యతలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కొరకు అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుండి అధికంగా శ్రమించే గుణం కలిగి ఉంటారు. అనుకున్న దాన్ని ఏదో ఒక విధంగా సాధిస్తారు. పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వం అధికంగా ఉంటాయి. అధికమైన జ్ఞాపక శక్తి, సాధారణమైన ఆకారం కలవారై ఉంటారు. రచనా వ్యాసంగము, పరిశోధన, నటన, కళా సంబంధమైన నైపుణ్యం వీరికి విశేషంగా ఉంటుంది. వీరు చేసే పనులకు సమానంగా ఇతరులు అనుసరించలేరు. వీరి మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకొనబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావడం కష్టం. ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు.
ఏదో విధంగా ధనం సర్దుబాటై అవసరాలు గడిచిపోతాయి. అభిమానించే నమ్మిన అనుచర వర్గం వెంట ఉంటారు. కులమత వర్గాలకు అతీతంగా జీవిస్తారు. స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్ద ఇబ్బందులేమీ ఉండవు. చాలా మందికి తండ్రి వలన మేలు జరుగుతుంది. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహం అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయటి వారి సహాయం అధికంగా అందుతుంది. అంచనాలు చక్కగా పొరపాటు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. అత్యధిక విషయాల్లో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయం దైవంగా భావిస్తారు. జీవిత మధ్యకాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటివి వస్తాయి. కుంభరాశి వారు శనిదేవుని ప్రభావంతో తమ భావోద్వేగాలను అదుపులో పెట్టుకోలేకపోతారు. వీరికి మనసులో ఏదనిపిస్తే అది ఓపెన్ గా మాట్లాడతారు. ఆవేశంలో తమ అభిప్రాయాలను అవసరం లేకపోయినా చెప్పేస్తారు. అదే కరెక్ట్ అని కూడా వాదిస్తూ ఉంటారు. దీంతో ఇతరులు దీనివల్ల అనేక సమస్యల్ని ఎదుర్కొంటారు. కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎందరో పరిచయమైన పాత స్నేహాలను, బంధుత్వాలను మరువరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకునే క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు ఎదురవుతాయి. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. తమ బాధను, బాధ్యతను ఇతరులకు వినిపించరు. బాధను అధికంగా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వలన విరోధాలు వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవం కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనం సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానం, ఆత్మీయులు, స్వంతవారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తారు. వ్యాపారంలో అంచనాలు నిజమై లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులవుతారు. వ్యాపార కూడలని అద్దెకి తెచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. సంతానం అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు.
స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికం. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులవుతారు. పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలరు. అయినా స్వయం కృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారన్న పేరు వస్తుంది. భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదన్న పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరో వర్గం దూరమవుతారు. పై స్థాయి, కింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారంలో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటుండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలిగ్గా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలరు. పెద్దలిచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. వారి వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. పడమర, దక్షిణ, ఉత్తర దిశలు యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు దోషమైంది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం మేలు చేస్తాయి. అదృష్టానికి దగ్గరగా జీవితం నడుస్తుంది. కుంభరాశి జాతక చక్రంలో 11వ స్థానంలో ఉంది. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. ఈ రాశి 300 డిగ్రీల నుండి 330 డిగ్రీల వరకు ఉంటుంది. ఈ రాశి బేసి రాశి, క్రూర రాశి, పురుష రాశి, స్థిర రాశిగా వ్యవహరిస్తారు. ఈ రాశి తత్వం వాయుతత్వం, శబ్దం, అర్ధశబ్దం, అర్ధ జలరాశి, జీవులు మానవులు, జాతి వైశ్య జాతి, సంతానం సమసంతానం, సమయం పగటి సమయం, పరిమాణం హ్రస్వం, ఉదయం శీర్షోదయం, దిక్కు పడమర దిక్కు, ప్రకృతి వాత కప పిత్త ప్రకృతి, కాలపురుషుని శరీరావయవం పిక్కలు. ఇది విషమ రాశి. నిరయన రవి ఈ రాశిలో ఫిబ్రవరి 15వ తేదీలో ప్రవేశిస్తాడు. ఈ రాశిని రాహువుకు స్వస్థానంగా కొందరు భావిస్తారు. సహజంగా ఛాయాగ్రహమైన రాహుకు జాతక చక్రంలో స్థానం లేదని పండితులు భావిస్తారు. ఈ రాశి గూఢచారులను, వ్యాపారులను సూచిస్తుంది. గ్రహంలో నీటి పారలు, నీరు ఉండే ప్రదేశాలు ఈ రాశికి స్థానాలు. ఈ రాశిలో జన్మించిన వారు లౌక్యం తెలిసిన వారు, అల్ప సంతోషులు, దాన ధర్మాలు చేసేవారు, ఎవ్వరినీ నొప్పించి మాట్లాడని వారు, సామాన్యులుగా ఉంటారు. సన్నని వారే ఉంటారు. ఈ రాశి వారికి 5, 12, 28 సంవత్సరాల్లో అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈ రాశి అంటువ్యాధులు, నేత్ర వ్యాధులు, చర్మ రోగాలకు కారకత్వం వహిస్తుంది.